హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆషాఢ మాసం అంటేనే గుర్తొచ్చేది అందరికీ గోరింటాకు. అయితే ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటి, అసలు గోరింటాకు కథ ఏంటి అనేది మనం ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం.
గోరింటాకి ఆ పేరెలా వచ్చిందో తెలుసా? నేను చెప్తా వినండి. గౌరీదేవి అంటే పార్వతీదేవి తన బాల్యంలో తన చెల్లులతో వనంలో ఆటలాడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నీళ్ల తాకినంతనే ఓ ముక్క పుడుతుంది. అదే సమయంలో తండ్రి పర్వతరాజు సతీ సమేతంగా వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దగా పెరిగిపోతుంది. అప్పుడు పార్వతి ఆ చెట్టు ఆకు కొయ్యగా ఆమె వేళ్లు ఎర్రగా అవుతాయి. అయ్యో, బిడ్డ చేయి కందిపోయిందని అనుకునేలోపు పార్వతీదేవి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది అంటుంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ ఆకు మానవ లోకంలో ప్రసిద్ధమవుతుంది. స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకులు పసరుతో చేతులు కాళ్ళు అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. ఆషాఢమాసంలో గౌరీదేవి తల్లిగారింట్లో ఉన్నప్పుడు తనను మర్చిపోకుండా తప్పక పెట్టుకోవాలని ఆ చెట్టు కోరిందట. ఆ విధంగా గౌరీ ఇంటి ఆకు కాస్త గోరింటాకయింది.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా కథ ఎలా ఉందనేది మీరు కమెంట్లో తెలియజేయండి. అదే కాకుండా మనకు మాసాల మార్పిడి జరిగినప్పుడు కాలానుసారంగా జరిగే మార్పులు మనకు చోటు చేసుకుండా ఉండడానికి, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి కూడా మనం గోరింటాకును పెట్టుకుంటామని పెద్దలు చెప్తూ ఉంటారు. మీ గనక ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మర్చిపో.